ఓలా జరంత ఓలా ఓలి జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారు? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి.
Welcome.
Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video.
నేనైతే
లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇదై
అయితే సండే రోజు షూట్ చేసిన వ్లాగ్.
నేనైతే
అయితే ఇక్కడ టమాటా పచ్చడి చేయడానికి టమాటోస్ అయితే ఇంకా మా బావ కట్ చేసి ఇచ్చిండు అనమాట. టమాటా పచ్చడికి ప్రిపరేషన్ అదంతా చేస్తున్నా.
అదేంట
అక్క సండే అంటున్నావు, టమాటా కర్రీ అంటున్నావు, అదేంటి నాన్ వెజ్ ఏం లేదా, స్పెషల్ ఏం లేదా అనేసి అనుకుంటారు వాళ్ళు.
సండేనే
నాన్ వెజ్ తినాలి అని మాకేం లేదు. మా ఇంటికి ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళు వచ్చిన వాళ్ళ కోసం మేము ఎప్పుడు ఏదో ఒకటి తీసుకురావాల్సి వస్తుంది. అట్లా మాకు సండేనే స్పెషల్గా నాన్ వెజ్ మేము తెచ్చుకోము, అదన్నమాట ముచ్చట. అందుకే ఇవాళనైతే ఇంకా టమాటా పచ్చడి చేస్తున్నా. అస్సలు టమాటా పచ్చడి తినాక ఎన్ని దినాలు అవుతుందో తెలుసా వల్ల, అసలు నెలలే గడిచిపోయింది.
టమాటా
టమాటా కర్రీ అంటే నాకైతే ఎంత ఇష్టమో, అట్లాంటిది అసలు టమాటా కర్రీయే తినట్లేము. ఇంట్లో టమాటాలు వండుకోక కూడా బొచ్చ నెలలు అవుతుంది అసలు. అప్పుడు వారానికి ఒకసారి టమాటా కూర వండుకునేటోళ్ళం, ఇప్పుడైతే అసలు నెలకు ఒకసారి కూడా వండిందే లేదు.
పులుపు
అంటే మా బావకి పడట్లేదు, పులుపుని కంప్లీట్గా అవాయిడ్ చేయమని డాక్టర్ సజెస్ట్ చేసిర్రు అనమాట. ఇంకా ఆయన కోసం నేను కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా నాకు కర్రీ ఆయనకు కర్రీ సపరేట్గా వండే అంత ఓపిక మా దగ్గర అస్సలు ఉండదు.
ఇక
నేను తిన్న బుక్కడికి గింతంత కూరకి ఇక చెరొక కూర వండుకుంటూ కూర్చున్నాం అనుకోండి, ఇక ఆహా ఈ పనులకే ఇక రోజంతా సరిపోవట్లేదు. ఇంకా ఆ పనులు పెట్టుకుంటే ఎక్స్ట్రా పనులు ఇంకా అంతే నా కథ. ఇంకా అందుకే ఆయన కోసం ఆయన ఏదైతే తింటాడో, ఆయనకి ఏదైతే కంఫర్ట్ ఉన్నదో అట్లా ఆలోచించి ఆయనకి తగ్గ కర్రీలు చేయాల్సి వస్తుంది. అవి హెల్దీ కర్రీసే అనుకోండి, మనకు కూడా మంచిదే ఒక రకంగా.
యాక్చువల్లీ ఇప్పుడు
టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 ఆల్రెడీ అవుతుంది. కర్రీ చేద్దామని అసలు నా మైండ్లో లేదు, బట్ చాలా రోజులు అవుతుంది ఇంట్లో కూరలు వండక. నేను మా బావనే పాపం కర్రీస్ అన్నీ చేస్తుంటుండే, ఇంకా అందుకోసమే టమాటా పచ్చడి చేద్దాము, ఒకసారి ట్రై చేద్దాము, టమాటా పచ్చడితో తినాలనిపిస్తుందా లేదా అన్నట్టుగా ఇంకా టమాటా పచ్చడి అయితే చేస్తున్నా అనమాట. కొంచెం ఫీవర్ అట్లా వచ్చినప్పుడు పచ్చళ్ళతో తినాలన్న ఫీల్ అట్లా వస్తుంది కదా, ఒకసారి చేసుకుందాము, ఒకవేళ నచ్చితే తిందాము, లేకపోతే లేదన్నట్టుగా టమాటా పచ్చడి అయితే చేస్తున్నా. నిజం చెప్పాలంటే ఒక రకంగా ఇది కూడా మా బావనే చేసేవాడు, కానీ వీడియోస్ అసలు షూట్ చేయడమే కుదరట్లేదు, అసలు వీడియోసే ఉండట్లేవు. మధ్యలో అస్సలకి గ్యాప్ రాకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో అయితే చాత కాకున్నా కానీ వీడియోలోకి రావాల్సి వస్తుంది. నేను మీకు ఇప్పుడు కనిపించి ఒకే ఒక నిమిషం మాత్రమే పని చేస్తున్నా, దాని వెనకాల పాపం మొత్తం మా బావదే కష్టం ఉంది, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే నేను ఇప్పుడు ఇట్లా వేసిపోయిన తర్వాతకి రిమైనింగ్ ప్రాసెస్ అంతా కలపడం, చేయడం, అక్కడ నిల్చొని ఉండడం అంతా ఆయన చేస్తున్నాడు. కాకపోతే ఆయనకి వీడియోలకి రావడం ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా నేను రావాల్సి వస్తుంది. నాకు అసలుకి వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్టే రావట్లేదు, ఎందుకో ఏమో అసలుకి.
నాకు
అంటే ఓపిక ఉండక చేయబుద్ధి కావట్లేదు. అండ్ షార్ట్స్ కూడా నేను అసలు ఎప్పుడెప్పుడో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా అప్పుడెప్పుడో ఉండడం వల్ల ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నాయి. ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టుకున్నా కాబట్టిగా, ఎడిటింగ్ చేసి పెట్టుకున్నా కాబట్టిగా సెట్ అయింది. లేకపోతే ఇంకా ఇన్ని రోజులు గ్యాప్ వస్తుండే.
చాలా
చాలా కష్టపడి ఇప్పుడిప్పుడే ఛానల్ని కొంచెం గ్రోత్ చేసుకున్నా కదా, మళ్ళీ వీడియోస్ మధ్యలో అప్లోడ్ చేయడం ఆఫ్ చేసింది అనుకోండి, మళ్ళీ రీచ్ అంతా పోతుంది. మళ్ళీ నాది నేనే చెడగొట్టుకున్న దాన్ని అయితే నా చేతులతో నేనే. ఇంకా అందుకే ఓపిక లేకున్నా తెచ్చుకొని చేయాల్సి వస్తుంది.
అవును.
అవును, ఇంతకీ సండే రోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేసుకున్నారు? ఇంకా ఫైనల్గా నా టమాటా పచ్చడి కంప్లీట్ అయితే అయిపోయింది.
ఇంకా
ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేద్దాము, టమాటా పచ్చడితో తింటానేమో అనేసి అనుకున్నాను. కానీ నాకు అస్సలు అన్నం తినాలనిపించట్లేదు. పచ్చడి నాకుతేనేమో ఓకే మంచిగా అనిపిస్తుంది నాలుకకి మంచిగా. అదే అన్నం తింటే అసలు తినబుద్ధి అయితే లేదు. ఇంకా ఫీవర్ ఉన్నది కదా, సో ఇంకా అందుకోసం అన్నట్టుగా తినాలనిపించట్లేదు, అందుకే ఇంకా తినలేదు. కొంచెం అక్క దోశ పిండి ఇచ్చుండే, అదే ఒకటి పోసుకొని తిన్నా. అంటే పెసరట్టు పిండి, పెసరట్లోకి టమాటా పచ్చడి ఓకే ఓకే అట్లా తిననైతే తిన్నా కొంచెం. ఇంకా నా బిడ్డనైతే పడుకోబెట్టిన తర్వాతకి ఇంకొక వీడియో చేసేది ఉండే అనమాట. అసలు వీడియోలు ఏం లేవు కదా, అసలు ఏదో ఒకటి అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా, ఇంకా ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా ఒకటి వీడియో ఉంటే ఆ వీడియోని అయితే చేసినాను. అది ఆల్రెడీ అప్లోడ్ చేసినాను, ఇంకెవరైనా చూడకపోతే వెళ్ళి యూజ్ చేయరు.
ఇంకా
ఆ వీడియో షూట్ చేసుకొని ఆ క్లిప్స్ అన్నీ యాడ్ చేసుకొని ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా అప్లోడ్ చేసేటప్పటికి నైట్ అయిపోయింది ఆల్మోస్ట్. మీరు బ్యాక్గ్రౌండ్లో చూసుకోండి, వెదర్ చీకటి కూడా కావస్తుంది. ఇంకా అప్పుడే నా బిడ్డ లేచింది. ఇంకా మా బావనైతే నేను ఏదో ఒకటి తినాలని బయట నుంచి ఎన్నెన్నో తీసుకొస్తాడు, బట్ నాకు మాత్రం ఏం తినాలనిపించట్లేదు, నోరంతా సప్పసప్పగా అనిపిస్తుంది. గట్లనే గీ ఉస్మానియా బిస్కెట్లు కూడా తీసుకొచ్చిండు, బట్ తినబుద్ధి కావట్లేదు. కానీ ఏదో ఒక వీడియో షూట్ చేసుకోవాలి కదా అని వీడియో కోసం తింటున్నా. నిజం చెప్పాలి అంటే ఈ వీడియోస్ నాకు ఒక రకంగా హెల్ప్ అవుతాయి. I mean నాకు చేత కాకున్నా కానీ వీడియోస్ కోసం అన్నా నేను కొంచెం యాక్టివ్ కావాల్సి వస్తుంది కదా, సో అట్లా నాకు కొంచెం హెల్ప్ అవుతాను అని చెప్పుకోవాలి.
ఇంకా నా బిడ్డ అయితే ఇంకా లేవడం లేవడమే బిస్కెట్లను చూడంగానే ఒక్కసారి ఆమెకు నిద్ర మబ్బు పోయిందనమాట. నార్మల్గానే తనకు నిద్ర మబ్బు ఉట్టిగానే పోతుంది, ఇంకా బిస్కెట్స్ని చూసినాక ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఎప్పటి నుంచో మన వీడియోస్కి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, మేము అసలు ఇట్లాంటి బిస్కెట్స్ బయట నుంచి సిరిదిండులు అట్లాంటివి అసలు ఏం కొనుక్కొచ్చుకోము, ఏదున్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఈ మధ్య ఇట్లాంటి బాగా కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది.
అది కూడా నా కోసమే. ఏందక్క బిస్కెట్లు చిన్నపిల్లల కోసం తెస్తారు కానీ నీ బిడ్డ కోసం తేకుండా నీ కోసం తెస్తాడు అక్క బావ అనేసి మీరు అనుకోవచ్చు.
లేదు,
మ్యాక్స్ మేము మహాగాడికి ఇట్లా బిస్కెట్లు చిప్స్ ఇట్లాంటివి తీసుకోమన్నమాట. ఎంతవరకు వీలైతే అంతవరకు వాటిని అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తాము.
ఇంకెప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఇంకెవరైనా ఇచ్చిల్లంటే మనం ఆపలేము. కానీ మేము పర్టికులర్గా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం తనకి బిస్కెట్లు అస్సలు పెట్టాము. అయినా మాకు బిస్కెట్లు చిప్స్ ఇట్లాంటివి పెట్టడానికి అవి ఏమైనా హెల్త్కి మంచిగా, వాటి పైసలు పెడితే ఇంకా హెల్తీగా ఫ్రూట్స్ అవి ఇవి వస్తాయి. ఇంకా అందుకోసమే తనకి నేను డేట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి పెడతా. కానీ ఇంకా బనానా ఫ్రూట్స్ కానీ ఇంకా ఏ సీజనల్ ఫ్రూట్ అయితే ఆ సీజనల్ ఫ్రూట్ తింటుంది. బిస్కెట్స్ మాత్రం మేము అస్సలు అంటే అస్సలు ఇయ్యం, ఉంటే తింటుంది బిస్కెట్లు కూడా.
కాలంటే చూడుర్రి, లోపల ఒక బిస్కెట్ అంతా కుక్కింది ఇంకో బిస్కెట్ చేతిలో పట్టుకోవడానికి. నవ్వ కుత్తుకోడుతుంది నాకు. అదే అన్నం తినమంటే తినర్రా మీ పిల్లలు. బిస్కెట్లు ఇట్లాంటివి అయితే మంచిగా పోతాయి కదా కదా. బాగుందా బిస్కెట్? సూపర్ ఉన్నదా? అది ఎవరిచ్చిండ్రా? ఎవరిచ్చిర్రు అది? బయట నుంచి వాయిస్లు వస్తాను అని ఎట్లా చూస్తాను చూడు, ఇప్పుడే లేచింది. బయట వాళ్ళ వాళ్ళ వాయిస్ని పడతాను, పక్కింటి వాళ్ళది ఇట్లా అటు చెవు పెట్టి వింటాంది, వాళ్ళు సిగ్నల్ ఇస్తాంది. అక్కడ నుంచి ఆయన సిగ్నల్ ఇస్తే ఇక్కడ నుంచి ఈమె సిగ్నల్ ఇస్తాను కదా. మామ కోడళ్ళ ఎఫెక్షనా ఇది?
మీలో ఎంతమందికి బత్తాయిలు అంటే ఇష్టం అన్నది కామెంట్ చేయండి. నాకైతే మోసంబీస్ అంటే ఘోరం ఇష్టంలా. చిన్నప్పుడు మా స్కూల్ దగ్గరికి 2 రూపాయలకు ఒకటని అమ్మ వచ్చేది. ఆ బత్తాయిలు కొనుక్కోవడానికి 2 రూపాయలు కూడా పెట్టుకొని తీసుకుపోయేదాన్ని నేనైతే.
యాక్చువల్లీ మోసంబీస్ హెల్త్కి చాలా మంచిది. సీజనల్ ఫ్రూట్ కదా, ఇప్పుడు బాగా దొరుకుతాయి, కొంచెం తక్కువకి దొరుకుతాయి కాబట్టి అందరు మిస్ అవ్వకుండా తినుండ్రి, జ్యూస్ లాగుర్రి.
కన్ను వేసుకున్నాను ఈరోజు ఇట్లా కట్నం వేసుకుంటా. నేను చూసిర్రా టీవీలో కనబడతానా? తింటానా? మా వాడిని మీరు ఊరికే అడుగుతారు కదా వీడియో తీయి వీడియో తీయి అనేసి, తీద్దామనేసి కట్టనేసుకుంటా. ఆయన పని చేస్తాడు కానీ ఆయన పని చేసేది నేను వీడియోలు తీస్తే ఆయనకు నచ్చదు. చాటుకు తీద్దామంటే చూసిండు దొంగ. నానే ఒకసారి కట్టని అన్న ఉక్క వస్తానే.
ఒకసారి కటని తను ఉడకపోతాంది. కటన్ ఎందుకు వేసినావు? వీడియో ఏం తీయట్లేదు నేను. తీయడిగా దొంగ, తెలుసు వీడియో తీస్తాను. బాగున్నాయి నాన్న? ఆంటీ పక్కన ఆంటీ ఆలు బజ్జీ ఇచ్చింది. మొన్న నేను చేసినప్పుడేమో మందం వచ్చిన ఆంటీ తేడు ఎంత పల్చగా వచ్చిందో. ఎంతైనా మమ్మీ వాళ్ళు మమ్మీ వాళ్ళే, మనం మనమే, వాళ్ళ వంటలే వేరు. కర్ర కర్ర అంటుందారా పొట్టాడా బిజీ టీవీలో.
ఇంకా మా భగత్ బాబు ఉన్న మా మహాగాడైతే ఇంకా టమాటా పచ్చడితో అయితే రైస్ తినేసిర్రు. నైట్ డిన్నర్లోకి కూడా అదే తినేసిర్రు.
యాక్చువల్లీ
యాక్చువల్లీ నేను తినేదాన్ని అయితే దాంట్లోకి మా బావని ఆమ్లెట్ వేయమనేదాన్ని. ఇంకా నేను రైస్ తినను కాబట్టి, I mean తినబుద్ధి అవ్వట్లేదు కాబట్టి ఇంకా వాళ్ళని ఎగ్స్ బాయిల్ చేసుకోమంటే ఎగ్స్ బాయిల్ చేసుకున్నారు.
నాకు
టమాటా పచ్చళ్ళలోకి పెసరట్టు అంటే చాలా ఇష్టము. ఇంకా దాంట్లోకి కొంచెం ఆనియన్స్ వేసుకొని తిన్నాను అనుకోండి మంచిగా అనిపిస్తుంది కొంచెము. ఇంకా పొద్దున కొంచెం పక్కింటి అక్క కొంచెం ఇచ్చుండే అనమాట పిండి. సో అదే పిండి కొంచెం 2 గంటలు అంత పిండి అయితే ఒక గంట పొద్దున పోసుకున్న ఒక గంట అంత పిండి ఉన్నది. అలానే నన్ను నీళ్ళు కలుపుకొని చిన్నగా పోసుకుందామని ట్రై చేస్తే మేము కొత్తగా కాస్ట్ ఐరన్ది దోశ తవా తీసుకున్నా, దాని మీద పోతే ఏడత్తానే దోశలు అసలు దాన్ని సీజనింగ్ చేసినా కూడా రావట్లేదు. తొందరలోనే దాని షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మస్తు ఇబ్బంది అవుతుంది, అస్సలు రావట్లేదు. ఏమైనా టిప్స్ ఉంటే మీరు చెప్పండి ఉల్లా. నేనైతే మస్తు ఘోరంగా సీజనింగ్ చేసిన వీడియోస్లో అలా చూసి, అయినా కూడా అవమానంగా వస్తలేదు అసలుకే.
అరే
దేవుడా ఉన్నదే గింతంత పిండి అంటే అలా ఒకటి వేస్టే అయిపోయింది. ఇక దీంతో ఇప్పుడు ప్రాక్టీస్ చేసేది కాదు, ఎందుకంటే పిండి ఎక్కువ లేదు కదా అనేసి ఇంకా గింతంత ఒకటి పోసి ట్రై చేసినా రాలే. ఇంకొకటే అయ్యింది వేరే నాన్ స్టిక్ ప్యాన్ మీద పోసినా అది కూడా గింతంత చిన్నగా అయ్యింది. ఇంకా దాన్నే తినేసినాను. దాంట్లో కూడా సగం తిన్నా సగం తినలేదు. ఇక నా డిన్నర్ అయిపోయింది ఆ పెసరట్టు తోటి. మళ్ళీ నైట్ ఒక 10:30కి అట్లా ఆకలైనట్టు అనిపిస్తే ఇంకా మా బావనైతే మోసంబి జ్యూస్ చేసిస్తే అదైతే తాగేసినాను. బట్ అది వీడియో షూట్ చేయలేదు. ఇంకా నేను పోసుకునే ఇంతంత పెసరట్టు కోసం నా బిడ్డ వెయిట్ చేస్తాను అనమాట నాకు పొత్తుగుడ్డానికి.
ఇంకి.
ఈరోజు వీడియో ముచ్చట్లయితే ఇంతే ఉల్ల. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అంతే వీడియో, బాయ్.